ఓహో, జిలుగు వెలుగుల, జిలుగు వెలుగుల జలతారు చీరగట్టి, జిలుగు వెలుగుల జలతారు చీరగట్టి కురులన్నీ విరజాజి మల్లెలు కురులుడిచి నుదుటన తిలకము దిద్దుకొని ఎదురు చూచుతుంటివో ఎవరి కోసమో. ఆ ఆ ఆ ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటో కథ?
ఏమన్నారండి? ఈ పూట పూర్తిగా ముస్తాబైన ఏమిటి కథ అని అడిగారు కదా. చెప్పమందిరా, క్రొత్త భేదం తగిలింది తెలిసినదా?
అబ్బా, ఎంత ముక్కు పట్టని ముత్యమువే చింతామణి.
అవునవును, ఎవరు మాట వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరు తప్పక పైకి ఉంచదని అవ్వ నమ్మకంగా చెప్పిపోయినా మాయమును కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలం ఇదన్నమాట. అదేమి పాపము కానండి, మీ మగవారు ఉన్నారే, మాడవారిని అస్సలు నమ్మనే నమ్మరండి.
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవును. ఏదో హాస్యమున కన్న మాటకు అంత అలుగెందుకు చింతామణి?
ఆహా, హాస్యమును కూడా హద్దు ఉండాలండి. వడలమండ హాస్యమా ఏంటి?
పోడిము పొరపాటు గాని అతడు ఎందుకు వచ్చినాడు?
ఎవరు ఆతడెవరు?
అతడు ఎందుకు వచ్చినాడు అంటున్నా.
అదేనండి, ఎవరు ఆతడు?
ఆ పూల రంగడు ఎందుకు వచ్చినాడు?
ఇకనేమి మనసులో ఏమన్నట్టే ఉండేది. ఆయన ఆ సంగతి మీకు ఎవరు చెప్పారు?
నేనే చూసినాను.
మీరే చూసారా?
వీధి గుమ్మమున వచ్చినచో మీ అమ్మ కంటపడవలసి వచ్చునని పెరడు గుమ్మము కడకు వచ్చు సరికి అతడు తటాలను తలుపు తరుచుకొని బడాలను బయటపడినాడు. ఆ పాటున నన్ను చూచి ఆతను, ఆతను చూచి నేను తెల్లబోయినాము. ఇంతటా అతనికి అనుమానము కలుగకుండునట్లు కొంత దూరము కోడిగమలాడుచు వెంట కూడా వెళ్ళినాను.
అతని రాక గురించి ఇతను అడిగే ఉండొచ్చు. పూల రంగుడు అసలే గొంతు కోసం నిజం చెప్పడు. అతడు ఏం చెప్పినాను తెలియనప్పుడు నేను ఏం చెప్పినా చిక్కే. ఏం చేయను సుమా? ఈ తర్వాతకి చూస్తా. ఏమండి, ఎందులకే తెంచితిరి అని అతన్ని అడగలేకపోయారా?
అడిగినాను.
అడిగినారా?
మేలము కావలసి వచ్చినానని చెప్పినాడు.
అమ్మాయ్య బ్రతికించినాడు సుమా. చెప్పండి కదా, మరి మీ సందేహం ఏమిటో చెప్పండి.
నా సందేహమా? చెప్పినను కోపగించుకున్నావు కదా.
నాకెందుకండి కోపము? నా ఇంత నర్సంత దోషం లేదు కదా. చెప్పండి.
శబాష్, అది మాట. ఇదిగో ఇప్పుడు చెప్పేదని వినుము.
చెప్ప.
మేలము కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మమున పోక అదరుచు బెదరుచు పెరడిదారున పోవుట ఎలా అని నా అదిగో అదిగో మొగము చిట్లించుచున్నావు.
ఆ సంగతి కూడా అతన్ని అడగలేకపోయారా?
అడిగేవాడి. అంతలో ఒక బాల్యమిత్రుడు అగుపడి బహుకాల సమావేశం వలన పరమాధర్మము చేత కుశల ప్రశ్నలు వేయిచూ పోతిమి. అందువల్ల అడుగుటకు వీలు లేకుండా పోయినది.
కదండి, అడగడానికి వీలే లేకపోయింది కదా. నేనే చెప్పుదని. ఏమండి, మా అమ్మ మేళం కొంచెం మాట్లాడకే అతన్ని వెంట పెట్టుకొని వచ్చింది.
ఓహో,
మరి మా ఇంటికి వచ్చిన వారే మర్యాద చేయడం ధర్మం కదండి, ధర్మమే కదా.
ధర్మమే.
వచ్చినారు కదా పెద్ద ఆయన అని పాపం కూర్చోమని కుర్చీ వేసి అతనికి వసూలు తాంబూల మీద అతను ఏం చేశాడో తెలుసా అండి?
ఏం చేశాడేంటి?
ఏం చేశాడంటే వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగం మొదలుపెట్టాడు. నాకేమో కోపం వచ్చి చిరాకు వచ్చి చప్పున మెడదిగి చక్కగా పోతుంది. ఏమండి, మా అమ్మ సంగతి మీకు తెలిసినదే కదా. మా అమ్మ తోట చెప్పడానికి దొడ్డిదారి తీసుకెళ్ళి ఆ వల్లనే అలా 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 సాగనంపడింది. నమ్ముడు నమ్మకుండు జరిగిన యథార్థం ఇది.
వెర్రి మగమా, వేదముగా నీ మాట నేను ఎప్పుడు నమ్మలేదు. నీవు నాతో నలసంత అబద్ధమాడేవనిగా నా నమ్మకము.
మీతోనే కాదండి, నేను ఎవరితోడనూ అబద్ధమను. చింతామణి ఈ కులంలో పుట్టవలసింది కాదని చిన్నలు పెద్దలు సలహించడానికి ఇదే కారణం తెలుసా?
సందేహమేమి? ఎవరి మాట ఎలా? నేను నిన్ను ఎన్నిసార్లు సాగింపలేదు చింతామణి. ఎందరూ లేరు, ఎందరు లేరు వారవన జేక్షణ లిపురమందు, ఎందరు లేరు. కళ్ళలో కందువ మాటలలో విటులగా చేయుచు దొల్లదోపుగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ. దొల్లదోపుగా వందలు వేలు గుంజుకొనువారలు ఎందరు లేరు. విశుద్ధ వృత్తిని సందమున, విశుద్ధ వృత్తిని సందమున గుణ గుణ విచారణ తల్పెడి వారు కలిగిరే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రజనీకర మోహన బింబం నగుమోమును బోలులకే
కొలనులోని నవకమల దళములు నీ నయనములు వాలునటే. ఎచట చూచిన ఎచ్చట వేచిన నీ రూపమదే కనిపించినదే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. పూలవానలు కురియు మొయిలివో, మొగలి రేకులలోని సొగసువో. ఓ పూలవానలు కురియు మొయిలివో, మొగలి రేకులలోని సొగసువో. నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. నీ మాట బాటలో నిండే మందారాలు,
నిండే మందారాలు.
నీ పాట తోటలో విరిసే శృంగారాలు. నీ మాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో విరిసే శృంగారాలు, నీ మేనిలో అచ్చ చేమంతి అందాలు. ఆ ఆ ఆ ఆ. నీ మేనిలో అచ్చ చేమంతి అందాలు, నీ నీల వేలిలో విరిసే ఆకాశాలు. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే. తల నిండా పూదండ దాచిన రాణి మొలక నవ్వులతోడ మురిపించబోకే.
సరే కానండి, నిన్ననంగా వెళ్ళారు, డబ్బు తెస్తానని వెళ్ళిన పని ఏమైనదేంటి?
కొద్దిగా స్పీడు.
2-3 దినములలో తప్పక సానుకూలము కాగలదు. 2-3 దినములలో తప్పక సానుకూలము కాగలదు చింతామణి.
ఇకనేమి ఎప్పటి పట్టు మీద దిగినది ఇది వరకు రేపు రేపు ఆ రేపు నుండి ప్రోపులు తగ్గి అంతేనా?
కాదు కాదు, ఈ పూట అదిగో ఇదిగో అని చెప్పి తిప్పిన తుంటరి ఈ పూట పూర్తిగా తొంట చేయి చూపినాడు.
మరొక విశేషం, అంతటా మీరు తుంటరిని ఆశ్రయించినారు. ఆ తుంటరి కొన్ని తొంటరి చేతులు చూపి ఆ తొంటరి చేతులు తెచ్చి మాటి తోరణి వచ్చింది, అంతేనా?
అబ్బా, మాట శాంతముగా వెనుకయ్యే మండిపడినా నేనేమి చేయగలను చింతామణి? చిరాకు మాని చివరంట వినుము.
ఏంటండి వినేది? ఏంటి వినేది? ఇక్కడికి ఇంత నుండి విని విని నా ప్రాణం ఇస్తే మధ్యాహ్నం.